చూడండి, సంఖ్యాకాండం ఇరవై ఇరవై.
తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి,
అతడు వారితో, ద్రోహులారా వినుడి,
మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమన్నాడు? ద్రోహులారా వినండిరా అన్నాడట. ఇది ఎంత మాట అండి? బూతులాడా, శపించాడా, ఏం చేయలే. ద్రోహులారా అన్నాడు. అంటే ద్రోహులారా అంటే అర్థం ఏంటంటే, ద్రోహులారా అంటే అర్థం ఏంటంటే, మీ మీద నేను చాలా నమ్మకం పెట్టుకున్నా, నా నమ్మకాన్ని నా నమ్మకానికి మీరు ద్రోహం చేశారు. మీరు నాకు కృతజ్ఞులై ఉంటారనుకున్నా. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మీరు మీ పితరులు బానిసత్వ సంఖ్యల్లో మగ్గిపోతున్నప్పుడు నా ద్వారా దేవుడు మిమ్మల్ని విడిపించాడు. నా ద్వారా మీ కొరకు సూచక్రియలు చేయించాడు. జీవితకాలమంతా మీరు నాకు కృతజ్ఞులై ఉంటారనుకున్నా. మీ కొరకు దేవుడు నా ద్వారా ఎన్నో సూచక్రియలు అద్భుతాలు చేయించాడు. మీరు నాకు కృతజ్ఞులై ఉంటారనుకున్నా. కానీ మీ మీద నేను ఉంచిన నమ్మకానికి మీరు ద్రోహం చేశారు అని ద్రోహులారా వినండి అన్నాడట. దేవుడు అంటాడు, మోషే, సమాజం ఎదుట నా పరిశుద్ధతను సన్మానించవలసిన నీవు సంఘం అంటే ఏమనుకున్నావు? అది నా పరిశుద్ధత. నా రక్తంతో వారిని కొన్నాను, కడిగాను, గొర్రె పిల్ల రక్తము చేత విమోచించాను, కడిగాను, పవిత్రపరచుకున్నాను, ఐగుప్తు దాసత్వం నుండి విమోచించాను, వారిని నేను నడిపించుకుంటున్నాను. నువ్వు నడిపించటానికి నేను ఒక నాయకునిగా పెట్టాను. నాకు లేని బాధ నీకేంటో?
ఓ చిన్న మాట అండి, మోషే తన నోటితో కాని మాట పలికాడు. అరే మీ మీద నమ్మకం పెట్టుకున్నాను రా, మీరు నాకు నమ్మక ద్రోహం చేశారా, నా నమ్మకానికి విఘాతం కలిగించారా అన్న అర్థమిచ్చే ఒక మాట అన్నాడండి. ఆ మాటను దేవుడు సీరియస్గా తీసుకున్నాడు, గ్రంథంలో రాసేశాడు, చెరగని అక్షరాలతో రాసేశాడు. మోషే తన పెదవులతో కాని మాట ఈ ఒక్క మాట తప్ప మోషే ఎన్నడూ ఎప్పుడు పాపం చేయలేదు. ఈ చిన్న విషయంలో చిన్న విషయంలో కాని మాట మాట్లాడాడు. ఇంత చిన్న మాట, ఆ మాట ఏంటి? ద్రోహులారా అన్న మాట. ఆయన అన్న మాట ఏంటి? ద్రోహులారా అన్న మాట సీరియస్ తీసుకున్నాడు. అది ఎలాంటిదంటే మత్తయి సువార్త ఐదు ఇరవై రెండు చూడండి.
తన సహోర సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును.
తన సహోదరుని చూచి
ఒక్కొక్కడు ఊకనే కోపం వద్దే, ఏడవ పెట్టనోడికి. నీతిగా కోపం వస్తే పర్లేదండి, ఒకరికి మంచి చేయడానికి కోపం వస్తే పర్లేదండి. నేను మీతో చెప్పునదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకులోనగును.
వ్యర్థుడా అని మహాసభకులు ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
అయ్య బాబోయ్, ద్రోహి, వీడు ద్రోహిరా అని ఎవడు కూర్చైనా చెప్తే నేను అన్నాను అనుకో, వీడు ద్రోహిరా అన్నాను అనుకో, దానికి పనిష్మెంట్ ఏంటంట? మాట్లాడండి. నరకాగ్ని. ఇది పాత నిబంధన కాదు, కొత్త నిబంధన. ఏంటి ద్రోహి అన్న మాటకి నరకాజ్ఞ? దీని అర్థం ఏంటో తెలుసునా? నా వైపు చూస్తూ వినండి. మోషే తన పెదవులతో కాని మాట పలికెను. ఆ కాని మాట ఏంటంటే ద్రోహులారా అన్నాడు. బైబిల్ అంటుంది ద్రోహి అని చెప్పువాడు, ఒక సహోదరుని చూసి ద్రోహి అని చెప్పువాడు అతడు నరకాగ్నికి పాలవును.
ఆ చిన్న మాట అంటేనే అక్కడికి వెళ్ళిపోద్దా? నరకానికి వెళ్ళిపోతాడా? మరి ఏంటనుకున్నావు బైబిల్ మ్యాటర్ అంటే? అంటే ద్రోహులారా అనటంలో మర్మం ఏంటంటే, ద్రోహి అని అన్నంతకి కాదు, తీర్పు తీర్చాల్సింది అతడు ఎవడో, ప్రజలెవరో తీర్పు తీర్చాల్సింది నేను. జడ్జిమెంట్ చేయటం నువ్వెవడవే? అంతటి మోషేనే ఊరుకోలేదురా బిడ్డ, అంతటి మోషేనే దేవుడు ఊరుకోలా. ఒక వ్యక్తిని గూర్చి నువ్వు తీర్పు తీర్చడానికి నువ్వెవడవే? ఈరోజు అతడు ద్రోహి కావచ్చు, దేవుడు అతనికి గాయము చేయొచ్చు, దేవుడు అతన్ని నమ్మకస్తునిగా మార్చొచ్చు. ఇప్పుడే తీర్పు తీరుస్తావేంటి నువ్వు? దీని భావం ఏంటో తెలుసా? మనము చనిపోయే వరకు కూడా ఈ వ్యక్తి లాంటోడని ఎవడిని గూర్చి ఎప్పుడు మన నోటితో జడ్జిమెంట్ చేయకూడదు. Note this point. ఇవాళ వాడు వ్యభిచారి, ఇవాళ ఆమె వేశ్య, రాహాబు వేశ్యే. కానీ ఒక దినం వచ్చింది, వేగుల వారు ఆమె ఇంటికి వెళ్ళారు, ఏర్పరచబడిన సువార్థికులు వెళ్ళారు. ఆ సువార్థికులు చెప్పిన బోధ వింది, పవిత్రపరచబడింది, మరెన్నడూ పాపం చేయలేదు, పరిశుద్ధుల వంశంలో చేర్చబడింది. వేశ్య పరలోకానికి వారసురాలైపోయింది. నువ్వెవడవే? ఈడు ద్రోహిరా, ఈడు వ్యభిచారిరా, ఈడు దొంగరా? దేవుడు మనకు ఒక పాఠాన్ని నేర్పుతున్నాడు. పరిశుద్ధ సంగమా, నీ కుటుంబంలో ఎవరిని గూర్చి నువ్వు తీర్పు తీర్చొద్దు. మోషే జడ్జిమెంట్ చేసి ద్రోహులారా అని కాని మాట అన్నాడు. అంటే అర్థం ఏంటంటే తీర్పు తీర్చేశాడు, తీర్పు తీర్చేశాడు. బైబిల్ అంటుంది, ఒక సహోదరుని చూసి మీరు ద్రోహి అని అన్నారంటే మీరు నరకానికి వెళ్ళిపోతారంటాడు. అంటే ద్రోహి అనటంలో తప్పేముందని అనుకోవచ్చు మీరు. అంటే నువ్వు అతనికి జడ్జిమెంట్ చేసావు, తీర్పు తీర్చావు. ఒక మాట చెప్పనా, యేసయ్య ఎవరిని గూర్చి ఎప్పుడు తీర్పు తీర్చాడు. అందుకే యేసయ్య అన్నాడు, ఏమని తెలుసా? మీరెవరిని గూర్చి ఎప్పుడు తీర్పు తీర్చుకోండి, ఎందుకంటే చనిపోయే రోజుకు వాడేమవుతాడో నీకు తెలియదు. ఒకవేళ వాడు పరిశుద్ధపరచబడి దేవుని సింహాసనం ఎదుటికి వస్తాడేమో, నీవు ద్రోహివై నువ్వు నరకానికి వెళ్తావేమో.
మోషే తన పెదవులతో కాని మాట పలికాడు. దేవుని జనాంగమా, ఎవరిని గుర్చి ఎప్పుడు తేలిగ్గా మాట్లాడద్దు, జడ్జిమెంట్ చేయొద్దు. చనిపోయే వరకు వారికి అవకాశం ఇస్తూనే ఉందాం. చనిపోయే వరకు వారికి అవకాశం ఇస్తూనే ఉందాం. ఎవరికి తీర్పు తీర్చొద్దు, ఎవరికి జడ్జిమెంట్ చేయొద్దు. వీడు చెడిపోయినోడు, వీడు పాపాత్ముడు, వీడు దుర్మార్గుడు, వీడు అంతకుడు, మా తోడు కాలంత సుపనార్థం ఇంకొకటి లేదు. వద్దు, ఎవరికి తీర్పు తీర్చొద్దు. న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి అప్పగించుకుందాం. లోకానికి నీకు తేడా కనపడాలి. వాక్యం ఎరగనప్పుడు ఎరగనట్టుండాలి, ఎరిగిన తర్వాత ఎరిగినట్టు ప్రవర్తించాలి. ద్రోహి అనొద్దు. మనం ఎవరిని గురించి జడ్జిమెంట్ చేయొద్దు. మోషే పలికిన చిన్న మాట, ద్రోహి అన్న మాటకు దేవుడు తీర్పు తీర్పులోకి తీసుకున్నాడు కదా. మోషే తన పెదవులతో కాని మాట పలికాడు. మరి నేను అడుగుతున్నా, నీ కుటుంబ దాంపత్య జీవితంలో ఎన్నిసార్లు నీ పెదవులతో కాని మాట మాట్లాడుతున్నావు నీ భర్తను గూర్చి? లెగలేనోడా, ఏడవలేనోడా, ముండ, దద్దమ్మ, నువ్వు గుండెలు అనుకుంటున్నావు, పెదవులు తనిపోయినా నీ పిల్లం ఎందుకు, నీ పిల్లలు ఎందుకు, నువ్వు పెట్టింది ఏంటమ్మా? నీకీడు కాదా, నీ శాపం కాదా? ఆయన కూడా నిన్ను గురించి అనుకుంటాడు. పవిత్రాగా మాట్లాడుతాను, పవిత్రులలో మాట్లాడుతాను. ఈడు అంతే, వాళ్ళంతే. బిడ్డలను గుర్చు కూడా ఎవరిని గుర్చు తక్కువ అంచనా వేయద్దు. ఈ రోజుకు మన కళ్ళెదుట పరిశుద్ధంగా ఉన్నవాడెవడో రేపు చెడిపోవచ్చు. ఈరోజు చెడిపోయిన వాడిని దేవుడు తొడగొట్టి నరం తెంచొచ్చు, వాడు మారొచ్చు, ఇశ్రాయేలుగా మార్పు చెందడానికి అవకాశం ఉంది. ఈ రోజుకు నువ్వు నమ్మకస్తుడివేమో, రేపు నమ్మకస్తుడారు కాదు. ఈ రోజుకు నువ్వు నమ్మకస్తుడివేమో, రేపు నువ్వు నమ్మకస్తుడు కాదు. మీ పెదవులతో ఎన్ని కాని మాటలు మాట్లాడుతున్నారు.
మోషే తన పెదవులతో కాని మాట మాట్లాడెను, కాని మాట పలికెను. బిడ్డలను గూర్చి ఎన్నిసార్లు కాని మాటలు మాట్లాడుతావు? నీ శాపాలే కదా వారి జీవితాలు ఈ రోజున దుఃఖానికి గల కారణం. కడుపు చించుకొని కన్న పేగులేనా, కన్న మాటలేనవి? కాని మాట, కన్న తల్లి పలికిన మాట పెద్ద గుమ్మం దాటుదంటారు పెద్దోళ్ళు. బిడ్డల గురించి ఎన్నిసార్లు శపిస్తావు? కాని మాట. ఒక తల్లిగా ఒక తండ్రిగా బిడ్డలను గూర్చి కాని మాట పలకకూడదు. నీ భర్తను గూర్చి నువ్వు కాని మాట పలకకూడదు. నీ అత్తబావలను గూర్చి నువ్వు కాని మాట పలకకూడదు. నీ కోడలు గూర్చి నువ్వు కాని మాట పలకకూడదు. దేవుడు దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాడని చెప్తున్నా. చిన్న మాట ద్రోహి అన్నాడు, దానికి దేవుడు జడ్జిమెంట్ చేసేసాడు. నువ్వెవడు తీర్పు తీర్స్తాకి? వెంటనే కోపగించుకున్నాడండి బాబు. మళ్ళా జీవితంలో మోషే ఎన్నడూ మాట్లాడలా. సమయం వచ్చినప్పుడల్లా వాళ్ళ ముందు సాగిలు పడిపోయేవాడు. బాబు రే నాదే తప్పు, క్షమించండి ఆయన. ఎంత సాత్వికుడండి, సమాజం ఎదుట సాగిలు పడిపోయేవాడు. అరే నా మూలంగా సమస్య వచ్చింది ఎవరా, క్షమించండి రా. సమస్య వాళ్ళ మూలంగా వచ్చింది, కానీ ఈయన సాగిలు పడేవాడు. నీ ఇంట్లో సమస్య నీ మూలంగానే వచ్చింది, నీ మూలంగా రాలా, నీ భర్త మూలంగా వచ్చింది, నువ్వే సాగిలపడు. అది మోషే మనస్తత్వం.